తిరుమల శ్రీవారి అఖిలాండం వద్ద టీటీడీ బోర్డు సభ్యులు డాలర్ దివాకర్ రెడ్డి ప్రత్యేక పూజలను నిర్వహించారు. టీమిండియా మహిళా ప్రపంచ కప్ ఫైనల్స్ లో విజయం సాధించాలని అఖిలాండం వద్ద శ్రీవారికి మ్రొక్కులు తీర్చుకున్నారు. భారతదేశం మొత్తం కూడా గర్వంగా ఉండాల్సిన రోజని బోర్డు సభ్యులు డాలర్ దివాకర్ రెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. పదకొండు సార్లు ఆస్ట్రేలియా విజయం సాధించిందని, అలాంటిది మొదటిసారిగా ఆస్ట్రేలియా దేశాన్ని సెమీఫైనల్స్ లో మహిళా టీమిండియా ఓడించడం గర్వకారణమని తెలిపారు. ఎన్నో సంవత్సరాల తర్వాత మహిళా జట్టు ఫైనల్స్ లోకి వెళ్లిందని, శ్రీవారి ఆశీస్సులతో టీమిండియా ఫైనల్ మ్యాచ్లో బాగా ఆడాలని శ్రీవారిని కోరుకున్నట్లు తెలిపారు. ప్రపంచ కప్ ను భారతదేశానికి టీమిండియా అందించాలని కోట్లాది మంది భారతీయుల ఆకాంక్షని నారా లోకేష్ ఆదేశాల మేరకు టీమిండియా గెలవాలని స్వామివారిని ప్రార్థిస్తున్నామని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు భారతదేశం మొత్తం కూడా చాలా గర్వ గర్వంగా ఉండాల్సిన రోజు ఈరోజు. ఎందుకంటే మహిళా ఉమెన్స్ క్రికెట్ టీం ఈరోజు భారతదేశం వైపు చూస్తూ మొట్టమొదటిసారిగా ఫైనల్స్కి రావటం చాలా ఆనందంగా ఉంది. పదకొండు సార్లు ఆస్ట్రేలియా కప్పు గెలిస్తే అట్లాంటి ఆస్ట్రేలియాని టఫ్ మ్యాచ్లో సెమీస్లో ఓడించి ఈరోజు ఫైనల్స్కి రావటం చాలా ఆనందంగా ఉంది. ఆ సందర్భంగా ఈరోజు జరిగినటువంటి సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్ని భారతదేశం మంచి స్కోర్తో మంచి వికెట్స్ తీసి వరల్డ్ కప్ భారతదేశానికి తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడికి ప్రార్థన చేసి భగవంతుడు ఆశీర్వాదం వాళ్ళ మీద ఉండాలని చెప్పేసి అని దయతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారి డైరెక్షన్స్తో వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలతో ఈరోజు తిరుమలకు వచ్చి భగవంతుని దర్శనం చేసుకొని భారతదేశ జట్టు ఉమెన్స్ టీం ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూసే విధంగా మహిళలు ఈరోజు మంచి బ్యాటింగ్ ఆడాలా, బౌలింగ్ ఆడాలా, మంచి వికెట్స్ తీయాలని చెప్పి వాళ్ళకందరికీ మేము మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తున్నాము. వాళ్ళకందరికీ సపోర్ట్గా మొత్తం ఈరోజు భారతదేశం మొత్తం కూడా వాళ్ళకి ఈరోజు నూట నలభై కోట్ల మంది జనాలు కూడా సపోర్ట్గా ఉన్నారు. సో కాబట్టి ఈరోజు ఖచ్చితంగా భార భారతదేశం ఈరోజు ఉమెన్ టీం వరల్డ్ కప్ గెలుస్తాయని చెప్పేసి అని భావిస్తూ ఐసీసీ టీం మెంబర్లకు అందరికీ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినటువంటి విజయన్నకు కావచ్చు, జనరల్ సెక్రటరీ కావచ్చు, మన జిల్లా టీంకి, స్టేట్ టీంకి అందరికి కూడా, సానా సతీష్ గారికి అందరికి కూడా, చిన్ని గారికి, ఇంకా అందరి టీం సభ్యులకి అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ వీడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.